ఒక స్త్రీ పురుషుడిని ఇష్టపడుతుంది అంటే ఈ సంకేతాలను ఇస్తుంది. ఒక స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతూ ఉంటే తాను మీ ముందు నడుచుకుంటూ వెళుతున్నప్పుడు కొంత దూరం వెళ్ళాక మీరు తనని చూడకపోయినా తను వెనక్కి తిరిగి మిమ్మల్ని చూస్తూ నవ్వుతూ ముందుకు వెళుతూ ఉంటుంది. ఒక స్త్రీ మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తే తన తల్లిదండ్రులకు చెప్పుకోలేని పర్సనల్ విషయాలు కూడా ఆ స్త్రీ మగవాడితో పంచుకుంటుంది. దీన్ని బట్టి ఆ స్త్రీ మగవాడికి ఎంత దగ్గర అవ్వాలనుకుంటుందో అర్థం అయిపోతుంది. ఇష్టమైన మగవాడితో స్త్రీ మాట్లాడినప్పుడు తన ముఖంలో తెలియని ఆనందం కనబడుతుంది. ఏదో సాధించాను అన్న ఫీలింగ్లో తను ఉంటుంది. సాధారణంగా స్త్రీలు తోడు లేనిదే బయటకు వెళ్లరు. మీరు ఒక స్త్రీని బయటకు వెళ్ళామని అడిగినప్పుడు మిమ్మల్ని ఇష్టపడే స్త్రీ మాత్రమే ఒంటరిగా మీతో రావడానికి సిద్ధమవుతుంది. మీరు సరదాగా ఒక చిన్న మాట అన్న తను తన ప్రాణాన్ని తీసుకోవడానికి కూడా సిద్ధమవుతుంది. అంటే అతనిని తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది అని అర్థం. ప్రేమించిన వ్యక్తి చిన్న మాట అన్నా అది వారికి తట్టుకోలేనంత బాధని ఇస్తుంది. స్త్రీల ప్రవర్తనలోని కొన్ని సంకేతాలను మరియు వారి ఇష్టం లేదా ప్రేమను తెలియజేయడంలో చూపబడే మరికొన్ని లక్షణాలను గురించి ఇప్పుడు ఈ వీడియోలు వివరంగా తెలుసుకుందాం. నవ్వడం మరియు వెనక్కి చూసి తిరగడం. ఒక స్త్రీ తనను ఇష్టపడే పురుషుని దగ్గర ఉన్నప్పుడు ఆమె తన దూరం నుండి ముందుకు వెళ్ళి తిరిగి వచ్చి నవ్వుతూ ఉంటుంది. ఇది ఆమెకు ఉన్న ఆకర్షణను సూచిస్తుంది. పర్సనల్ విషయాలను పంచుకోవడం. ఇష్టపడే స్త్రీ మగవాడితో వ్యక్తిగత విషయాలు కూడా పంచుకుంటుంది. ఇది ఆమె మగవాడితో ఉన్న అనుబంధాన్ని పటిష్టం చేస్తుంది. ముఖం మీద ఆనందం. ఆమె ఇష్టపడే మగవాడితో మాట్లాడినప్పుడు ఆమె ముఖంలో ఆనందం మరియు సంతృప్తి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఆమె హృదయంలో ఉన్న శుభవేదనను వ్యక్తం చేస్తుంది. ఒంటరిగా బయటకు వెళ్లడం. స్త్రీలు సాధారణంగా సహచరులు లేకుండా బయటకు వెళ్లడం ఇష్టపడరు. కానీ ఒక స్త్రీ మిమ్మల్ని ఇష్టపడితే ఆమె ఒంటరిగా మీతో బయటకు వెళ్లేందుకు సిద్ధమవుతుంది. సరదాగా మాట్లాడడం. చిన్న సరదాగా చేసిన మాటలు కూడా ఆమెకు చాలా ముఖ్యమవుతాయి. ఆమె వాటిని పెద్దగా తీసుకోగలదు. ఇది ఆమె పట్ల ఉన్న ప్రేమను సూచిస్తుంది. ప్రాణం ఇవ్వడానికి సిద్ధం అవడం. ప్రేమించిన వ్యక్తి ఇస్తున్న ఒక చిన్న మాట కూడా ఆమెకు బాధగా ఉండవచ్చు, కానీ అది ఆమె ప్రేమను వ్యక్తం చేస్తుంది. ఇలాంటి సంకేతాలు స్త్రీ యొక్క ప్రేమను, అనుబంధాన్ని మరియు ఆకర్షణను తెలియజేస్తాయి. ఇష్టపడే స్త్రీ చూపించే మరిన్ని సంకేతాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిరంతరం మీ గురించి ఆలోచించడం. ఒక స్త్రీ తనను ఇష్టపడే వ్యక్తి గురించి ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది. మీరు మాట్లాడిన ప్రతి మాటను మరియు కింద మిగిలిన ప్రతి సూచనను కూడా ఆమె గుర్తుపెట్టుకుంటుంది. ఆప్తమైన శరీర భాష. ఒక స్త్రీ మీతో మాట్లాడినప్పుడు ఆమె శరీర భాష అనేకమార్లు మీకోసం తెరిపోతోంది. తను మీ దగ్గర నుండి మరింత దగ్గరగా మీరు ఏం చేస్తున్నారో తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉంటుంది. ఆమె మీరే ఆమె శక్తి దిశగా మరింత ఆకర్షించబడినట్లు ఉంటుంది. ఆశాజనకమైన సంప్రదాయం. ఇష్టపడే స్త్రీ మీకు లేఖలు, సందేశాలు పంపడం లేదా ఫోన్ ద్వారా తరచుగా మాట్లాడటం. ఆమె ఇలా చేసినప్పుడు ఆమె మీకు సమయం, శక్తి మరియు శ్రద్ధ ఇచ్చే ప్రతిఘటనగా ఉంటుంది. చూసినప్పుడు నుదుట మీద వేళ్ళు వేయడం. ఆమె మీరు చూసినప్పుడు ముఖాన్ని చేతితో గోచరంగా కంటించి మీరే ఆ దృష్టిని ఆకర్షిస్తుంటారు. దీనికి సంకేతం అంటే నేను ఇష్టపడిన వ్యక్తిని చూస్తున్నాను అని అంటుంది. ఎక్కువగా హాస్యాన్ని చూపించడం. మీరు చెప్పే ప్రతి మక్కువ మరియు హాస్యం ఆమెకు పెద్దదిగా అనిపిస్తుంది. ఇంతకు మించి ఆమె అనుకోకుండా మీతో చమత్కారంగా మాట్లాడడం లేదా నవ్వడం కూడా అనేది ప్రేమ చూపించే సంకేతంగా ఉంటుంది. మీ దృష్టిని ఆకర్షించడం. ఒక స్త్రీ తన పరిసరాల్లో మరియు తన దృష్టిలో ఉండాలని మీ దృష్టిని ఆకర్షించడానికి తన శరీరాన్ని లేదా హెయిర్ స్టైల్ని మార్చుకుంటుంది. మీ వెనుక ఉండటం. ఒక స్త్రీ మీరు ఏం చేస్తున్నారో లేక మీరు వెళ్ళిపోతున్నప్పుడు మీ వెనుక ఉంటూ, మీరు ఎక్కడా వెళ్ళినా పక్కన ఉంటూ ధ్యానం చేస్తూ ఉంటుంది. సహాయం చేయడం లేదా సందేహం లేకుండా ఏమీ చేయడం. ఒక స్త్రీ మీరు అడిగినప్పుడు దేని గురించిన విషయానికి అయినా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఆమె మీకు సహాయం చేయడానికి క్షణం కూడా ఆలస్యం చేయదు. మీరు లేని సమయంలో ఆలోచించడం. మీరు లేని సందర్భంలో ఆమె ఇంకా మీరు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా అనుకుంటూ స్త్రీ తన హృదయంలో ప్రేమతో ప్రేరణ పొందుతుంది. ఇలా స్త్రీ తన ప్రేమను చాచటం లేదా పెంపొందించడం ద్వారా పలు సంకేతాలను, ప్రవర్తనలను, శరీర భాషను ద్వారా చాటుతుంది. ఇంకా వివరంగా మీరు లేదా ఆమె ఇష్టపడే సందేహాల గురించి ఇప్పుడు మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు శ్రద్ధ ఇవ్వడం. స్త్రీలు ప్రేమలో ఉన్నప్పుడు వారి ఇష్టపడే వ్యక్తి కోసం సమయం కేటాయిస్తారు. మీరు మాట్లాడిన విషయాలను, మీ అభిరుచులను గుర్తించి వాటిని పరిగణలోకి తీసుకుంటారు. మీరు చెప్పిన ప్రతి చిన్న విషయానికి కూడా ఆమెకు ముఖ్యంగా మారుతుంది. మీకు హత్తుకునే ప్రయత్నం చేయడం. ఒక స్త్రీ మీకు చాలా ఇష్టపడితే ఆమె మీ పట్ల శారీరక హస్తం చూపించేందుకు, ఉదాహరణకు హత్తుకోవడం, చేతులతో స్పర్శించడం లేదా మీ దగ్గర ఉండేందుకు ప్రయత్నిస్తుంది. మీపై ప్రత్యేక శ్రద్ధ చూపించడం. ఆమె మీ కోసం ప్రత్యేకంగా కొన్ని చర్యలు తీసుకుంటుంది. ఉదాహరణకు మీరు ఇష్టపడే ఆహారం లేదా పరికరాలు తీసుకురావడం, మీకు సౌకర్యంగా ఉండేందుకు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండడం, మీతో ఉన్నప్పుడు గోప్యత కలిగి ఉండటం. ఒక స్త్రీ తన వ్యక్తిగత విషయాలను మీరు మాత్రమే తెలుసుకోవాలని కోరుకుంటుంది. ఈ సందర్భంలో మీరు ఆమె ప్రపంచంలో చాలా ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటారు. మీకు సపోర్ట్ ఇవ్వడం. మీరు ఏదైనా ప్రతిస్పందించే పని లేదా సమస్యను ఎదుర్కొన్నప్పుడు ఆమె ఎప్పటికప్పుడు మీకు సపోర్ట్ ఇస్తుంది. ఇది అలా కేవలం మాటలు కాదు. ఆమె మీకు చేయగలిగే అన్ని సహాయాలను చేయడానికి సిద్ధంగా ఉంటుంది. తను మీకు స్పష్టంగా కనపడటం. ఒక స్త్రీ తన అభిమానిని ఆకట్టుకునే ఉద్దేశంతో తను ఎలా కనిపించాలో తన మెహందీ, మెస్పిరే, కుట్టు వంటి విషయాలు తన శరీర భాషతో ప్రదర్శిస్తుంది. ప్రతి జ్ఞాపకాన్ని గుర్తించడం. ఒక స్త్రీ మీతో ఉన్నప్పుడు మీరు చెప్పిన చిన్న జ్ఞాపకాలను కూడా ఆమె గుర్తు చేసుకోవడమే కాక వాటి గురించి మాట్లాడటం, వాటిని అందించడంలో ఆసక్తి చూపిస్తుంది. ప్రశంసలు మరియు మెచ్చికలు. ఆమె తరచుగా మీరు చేసిన పనులను, ఆలోచనలు లేదా మీరు చేసే పనుల గురించి సపోర్టివ్ ప్రశంసలను ఇస్తూ ఉంటారు. ఇది ఆమె యొక్క ఆత్మవిశ్వాసాన్ని చూపిస్తుంది. తను మీకు ఆప్యాయంగా ఉంటుందా లేదా కడుపులో సంతోషంగా ఉంటుందా అన్న సంకేతాలు. ఇష్టపడే స్త్రీ మీరు దగ్గరగా ఉన్నప్పుడు ఆమె కడుపులో సంతోషాన్ని, హర్షం లేదా భయం అనుభవిస్తుంది. ఇది నమ్మకంగా ఆమె ప్రేమను తెలియజేస్తుంది. ప్రముఖ సందర్భాల్లో మీతో ఉండే యోచనలు. ఓ ప్రాముఖ్యమైన సందర్భంలో లేదా కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో ఒక స్త్రీ తన మనసులో ఆమె నమ్మకం చూపించే వ్యక్తిని పిలవడం లేదా అలాంటి సందర్భంలో మాత్రమే మీతో ఉండాలని కోరుకుంటుంది. పైన చెప్పిన సంకేతాలు కూడా స్త్రీల ప్రేమను, ఆప్యాయతను మరియు తమ అభిమాన వ్యక్తి పట్ల గాఢమైన అనుబంధాన్ని సూచించే ఇతర రకాలు ఆమె ప్రవర్తనలో మార్పులు చూపుతాయి. వీటిని గమనించడం వల్ల ప్రేమ పట్ల ఉన్న నిజాయితీను మరింత అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.